నా పేరు సీతారామరెడ్డి.
మరి నేను ఏ శ్రీనివాస్ గారిని పిలిచాను మీరు వినపడుతుందా లేదా, చేయండి అంటున్నాను.
నేను మండల వ్యవసాయ అధికారి, తిరుమలాయపాలెం, ఖమ్మం జిల్లా. మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకి వారి వివిధ పంటల్లో వచ్చేటువంటి కల్టివేషన్ ప్రాక్టీసెస్, అంటే దుక్కి దున్నడం దగ్గర నుంచి మళ్ళీ పంట కోత వరకు చేయవలసిన పనులు, ఎరువుల యాజమాన్యం, పురుగు మందుల యాజమాన్యం, అదేవిధంగా తెగుళ్ళు, ఏ ఏ తెగుళ్ళు వస్తాయి, ఏ ఏ పురుగులు వస్తాయి, వాటి నివారణ ఎలా, ఇంకా ఏ ఏ పద్ధతులు, నూతన సాంకేతిక పద్ధతులు అవలంబించినట్లయితే మరి వారికి మంచి దిగుబడులు వచ్చి ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ప్రతి రైతు వేదికలో ప్రతి మంగళవారం రైతు నేస్తం కార్యక్రమాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మన రాష్ట్ర పీజేటీఎస్యు అగ్రికల్చరల్ యూనివర్సిటీ నుంచి సైంటిస్టులతో మరి ముఖాముఖి
ప్లీజ్. మీరు వేరే మైక్ వాడండి, ఆ మైక్ లో బ్యాక్ అయితే వేరే మైక్ వాడండి. నిర్మల్ నర్సాపూర్ నర్సా నర్సాపూర్ నేను మిమ్మల్ని పిలవలేదండి, మీరు వినండి అంతే. శ్రీనివాస్ గారు, కృష్ణపేట నుంచి మీరు మాట్లాడండి. వాయిస్ లో ఎవరు ఎవరిది మధ్య చెప్పండి సుభాషిణి
గా మాట్లాడిస్తూ ఉన్నారు. రైతులు వారి వారి సందేశాలని ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క వారి యొక్క ఎట్లాంటి క్వశ్చన్స్, వారి యొక్క సందేహాలకి మరి సమాధానాలు శాస్త్రవేత్తలు ఇవ్వడం జరుగుతుంది.
పిలవండి మధ్య సో ఇప్పుడు మీ వాయిస్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు బాగుంది వాయిస్.
ఇందులో భాగంగా గతంలో నూట పది రైతు వేదికలు, అంటే డివిజన్ స్థాయిలో మాత్రమే ఇవి ఈ రైతు వేదికలు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఇబ్బంది శ్రీనివాస పెట్టాలి, దయచేసి కంప్లైంట్ చేసి నాకు రెండు గంటలకు ఒకటిన్నరకు మెయిల్ పెట్టండి,
రైతు నేస్తం ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. మేము ఇంతకుముందు కూసుమంచి డివిజన్లో ఉన్నటువంటి రైతు వేదికకి వెళ్ళి చేసేవాళ్ళం.
మా నెంబర్ పెడతాము, లేదా నేను మీరు పెట్టినా పెట్టకపోయినా these are the content we need.
ఇప్పటి నుంచి ప్రతి మండలంలో ఒక రైతు వేదిక, అందులో భాగంగా తిరుమలాయపాలెంలో దమ్మాయిగూడెంలో ఉన్నటువంటి రైతు వేదికలో ఈ ఈ వీడియో కాన్ఫరెన్స్ అనేది మరి ఇవ్వడం జరిగింది.
Okay, నేను మెయిల్ పెడుతున్నాను, నాకు ఫోన్లో మాట్లాడండి. నా నెంబర్ మీ దగ్గర ఉంది, మీరు దయచేసి నాతో మాట్లాడండి సార్, మెయిల్ పెట్టాము, ఒకసారి మన ఇద్దరం మాట్లాడుకోవాలి.
అందులో భాగంగా ఈరోజు మేము ట్రయల్ రన్ ద్వారా చూడడం జరిగింది.
I'm expecting your your district report from you
అది సక్సెస్ఫుల్గా మేము శాస్త్రవేత్తలతో మా రైతులతో మాట్లాడించడం జరిగింది.
so that I can apprise to honourable commissioner.
ఈ కార్యక్రమం ప్రతి మంగళవారం ప్రతి మంగళవారం కూడా నిర్వహించడం జరుగుతుంది.
Okay
కావున మన మండల రైతు సోదరులు సోదరిమణులు అందరూ కూడా ఈ చక్కటి మంచి అవకాశాన్ని వినియోగించుకొని వారి వారి సందేహాలను తీర్చుకోవాల్సిందిగా మరి మా రైతులకి మనవి చేస్తున్నాం.
okay, thank you. మీరెవరు?
ఇదే విధంగా వ్యవసాయ విస్తరణ అధికారులు కూడా మరి ఇక్కడికి వచ్చి వారు ఇక్కడ కలుస్తారు. కాబట్టి ఈరోజు మీరు వారానికి ఒకసారి అందరూ ఇక్కడ వ్యవసాయ అధికారితో పాటు వ్యవసాయ విస్తరణ అధికారులు కూడా ఉంటారు.
కూర్చోండి.
కాబట్టి వారందరూ రైతులు ఇక్కడికి వచ్చినట్లయితే వారికి ఇతర సమస్యలు కూడా వాడు పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, ఇంకేదైనా సమస్యలు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి మరి పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
శాసనపల్లి నుంచి మీరు రెస్పాండ్.
Good afternoon sir. Respond.
ఏ జిల్లా? కామారెడ్డి. Sunitha
Kyasanpalli A E O sir.
మీ దగ్గర సునీత, ఒక్క నిమిషం, మీ ఏఈఓ గారిని పక్కన కూర్చోబెట్టుకోమా.
ఉన్నారు సార్, పక్కనే ఉన్నారు.